ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భాగవతాత్ములారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రంలో 19వ శ్లోకం సంధానం చేసుకుందాం. సర్వతీర్థస్థిత శుద్ధ సర్వపర్వతవాసిని వేదశాస్త్ర ప్రదాదేవి షడంగాది పరక్రమ. సర్వతీర్థస్థిత శుద్ధ సర్వపర్వతవాసిని వేదశాస్త్ర ప్రదాదేవి షడంగాది పదక్రమ. 19వ శ్లోకం. ఈ 139 నుండి 143 నామముల వరకు. 5 నామాలు ఇందులో ఉన్నాయి. 139 సర్వతీర్థస్థిత. ఓం సర్వతీర్థస్థితాయై నమః. ఒక అర్థం, సమస్త తీర్థములందు నుండి దేవి తీర్థస్వరూపిణి. 2 యస్య గౌరీశ్వరే చిత్తే తద్వితీర్థం ప్రచక్షతే. కాళిదాస్ మహాకవి వచనం. ఎవరి మనసులో నిరంతరం పరమేశ్వరుడు నా మనసును తీర్థమని పేరు, అటు తీర్థస్వరూపిణి. 3 శిష్యుల తరంపజేయ గురువే తీర్థం. ఉదాహరణ భారతీ తీర్థ స్వామి శృంగేరి జగద్గురు లైక్ త్రిమతాచార్యులు అట్టి గురుమడల రూపిణి. 4 యథాభ్యాసిత మహర్భిః తద్వితీర్థం ప్రచక్షతే అనగా పూజ్యులకు మహాత్ముల ప్రదేశమే తీర్థం. 5 అభిషేక జలం తీర్థం అందరు. 140 నామం శుద్ధ. ఓం శుద్ధాయై నమః. జగన్మాత పరిశుద్ధురాలు, ఆమె మనస్సు పరిశుద్ధము. 141 సర్వపర్వతవాసిని. ఓం సర్వపర్వతవాసిన్యై నమః. సకల పర్వతములందు నివసించున్నది. 2 పరరూపములుగా విస్తరించున్న వాగ్దేవత లేక కాలదేవత పార్వతి, పార్వతే లక్ష్మి. పర్వతములనగా మేఘములు, ఆ మేఘములో నుండి ధ్వని వేదధ్వని. తదుపరి 142 నామం వేదశాస్త్ర ప్రమోదాదేవి. ఓం వేదశాస్త్ర ప్రమాయై దేవ్యై నమః. వేదశాస్త్రములందు ప్రకృష్టముగా ఉన్న లక్ష్మి అనగా జ్ఞాన సరస్వతి. 2 వేదశాస్త్రములే ప్రమాణంగా గల వాగ్దేవి. 3 143 నామం షడంగదాది పదక్రమ.
ఓం షడంగాది పదక్రమాయై నమః. శిక్ష, వ్యాకరణం, ఛందం, నిరుక్తం, జ్యోతిషం, కల్ప అను 6 అంగముల శాస్త్రములు పదక్రమములతో విలసిల్లు వేదమాత. వేదై సాంగద పదై క్రమోపన దైర్ఘాయంతి యం సామగాహ భగవద్గీత. మంగళాశాసన పరైమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు. స్వస్తి. జయ శ్రీరామ్.